అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆటో డ్రైవర్లందరికీ కూడా ఏపీ ప్రభుత్వం వాహన మిత్ర అనే పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి వాహన మిత్ర పథకం ద్వారా అక్టోబర్ ఒకటో తారీఖున ప్రతి ఆటో డ్రైవర్ అన్న అకౌంట్లోకి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయబోతున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మరి కొత్త వాళ్ళందరికీ కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది. మరి నెల పదిహేడో తారీఖు నుంచి కూడా కొత్తగా అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వడం జరిగింది. మరి ఈ నెల పదిహేడున ఎవరు అప్లై చేసుకోవాలి? ఇక్కడ ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది ఆటో డ్రైవర్ అన్నలకు. మరి ఆ కన్ఫ్యూజ్ అంటే ఈ యొక్క సమస్య ఆ, ఉంది కాబట్టి, అంటే కొత్త వారు అప్లై చేసుకోవాలా లేకపోతే ఆల్రెడీ పాత వారు కూడా అప్లై చేసుకోవాలా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఆల్రెడీ పాత వారు అంటే గత ప్రభుత్వంలో వైఎస్ఆర్ వాహన మిత్ర అనే పథకం ఉండేది. ఆ పథకం ద్వారా లబ్ధి పొందినటువంటి వారి డేటా అనేది గ్రామ వార్డు సచివాలయాల దగ్గర అందుబాటులో ఉంది. అంటే గతంలో రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది వరకు కూడా నెలకు పదివేల రూపాయల చొప్పున అప్పటి ప్రభుత్వంలో మనకు లబ్ధి పొందారని, మరి అటువంటి వారి డేటా గ్రామ వార్డు సచివాలయాల దగ్గర ఆల్రెడీ ఉందని, వారు మళ్ళీ కూడా అప్లై చేసుకోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి ప్రభుత్వం ఇక్కడ తేల్చి చెప్పింది. మరి దాంతో పాటుగా కొత్త వారు మరొక ఇరవై ఐదు నుంచి ముప్పై వేల మంది వరకు కూడా కొత్తగా ఆటో డ్రైవర్లు ఉన్నారని, మరి వారు అప్లై చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం చెప్పడం జరిగింది. మరి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీరు దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల పదిహేడు తారీఖున ఉదయం పది గంటల నుంచి పంతొమ్మిదో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా గ్రామ వార్డు సచివాలయ శాఖ అధికారులు మీ దగ్గర దరఖాస్తులు అనేది స్వీకరిస్తారు. మరి యొక్క వాహన మిత్ర పథకానికి ఆటో డ్రైవర్లు దరఖాస్తు చేసుకోవాలంటే ఏం చేయాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఇంతకీ అర్హతలు ఏంటి, అనర్హతలు ఏంటి అనే పూర్తి వివరాలు మీకు నేను క్లారిటీగా మరొకసారి తెలియజేయడానికి మీ ముందుకైతే వచ్చాను. మరి మీరు కనుక ఈ పదిహేడు నుంచి పంతొమ్మిదో తారీఖు లోపు అప్లై చేసుకుంటే ఇరవై నాలుగో తారీఖున వచ్చేటువంటి ఫైనల్ జాబితాలో మీ పేరుంటే అక్టోబర్ ఒకటో తారీఖున అంటే అక్టోబర్ ఒకటో తారీఖున ఆ, మనకు రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అన్న ఖాతాకు కూడా పదిహేను వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. మనకు సమయం చాలా తక్కువ ఉంది, కేవలం పది రోజుల్లోనే ఇదంతా కూడా జరిగిపోవాలి. మరి ప్రభుత్వం ఒక జీవో అనేది కూడా ఇచ్చింది ఈ యొక్క వాహన మిత్ర పథకానికి సంబంధించి. మరి ఈ వాహన మిత్ర పథకానికి సంబంధించి అర్హతలేంటి, అనర్హతలేంటి, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఎవరు అప్లై చేసుకోలేరు, మరి ఈ యొక్క జిరాక్స్లు ఏమి ఉండాలి, ఎలా అప్లై చేసుకోవాలనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అప్డేట్ ఇది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను తప్పకుండా లైక్ చేయండి. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. మరి ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలి అంటే ఇప్పుడే వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోండి. మరి ఇక వివరాల్లోకి వెళ్తే, మరి ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాలంటే ఏం చేయాలి, ఎలా దరఖాస్తు చేసుకోవాలనేది ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవో ప్రకారమే నేను ఇక్కడ మీకు క్లియర్ గా వివరాలు అయితే అందిస్తాను. ముఖ్యంగా ఈ పథకానికి అర్హత ప్రమాణాలు ఈ క్రింది విధంగా ప్రభుత్వం అయితే ఇవ్వడం జరిగింది. దరఖాస్తుదారుడు ఆటో రిక్షా లేదా మోటార్ క్యాబ్, మ్యాక్సీ క్యాబ్ ను సొంతంగా ఆ సొంతంగా ఉండి నడుపుతూ ఉండాలి. ఈ పథకం పైన అంటే ఈ పథకానికి వారు మాత్రమే అర్హులనమాట. వారికి మాత్రమే ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. అలాగే దరఖాస్తుదారుడు ఎవరైతే ఆటో ఆటో కానీ, మ్యాక్సీ కానీ, క్యాబ్ కానీ కలిగి ఉన్నటువంటి వాళ్ళు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జారీ చేయబడినటువంటి మనకు ఏదైతే డ్రైవింగ్ లైసెన్స్ అనేది కలిగి ఉండాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. అది ఎల్ఎల్ఆర్ కానీ లేకపోతే పూర్తి స్థాయి డ్రైవింగ్ లైసెన్స్ అయినా కూడా కలిగి ఉండవచ్చు. అలాగే మనకు ఆంధ్రప్రదేశ్ లో రిజిస్టర్ అయి ఉండాలి. మీ వెహికల్ ఏదైతే ఉంటుందో అది ఏపీ రిజిస్ట్రేషన్ తోనే ఉండాలని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీగా ఇచ్చింది. ఆ క్లారిటీగా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా ఈ యొక్క ఆ ఏదైతే మనకు ఆ ఏపీ రిజిస్ట్రేషన్ అయితే కలిగి ఉండాలి. దాంతో పాటుగా మనకు రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్, ఫిట్నెస్ మరియు పన్ను వంటి చెల్లుబాటు అయ్యే రికార్డులతో మనకు ఈ యొక్క అంటే రికార్డులతో ఉండాలన్నమాట. మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి మాత్రమే ఈ పథకాన్ని పొందేందుకు ఫిట్నెస్ సర్టిఫికెట్ కోసం ఒకేసారి మినహాయింపు కూడా అందించబడుతుంది. మరి ఒక నెలలోపు ఫిట్నెస్ సర్టిఫికెట్ పొందినట్లయితేనే మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందొచ్చు. ఇక్కడ చెప్ప గుర్తుపెట్టుకోండి, మనకు ప్రభుత్వం ఏం చెప్తుందంటే క్లారిటీగా ఏపీ రిజిస్ట్రేషన్ ఉండాలి ఆటోకి. ఏపీ రిజిస్ట్రేషన్ తో పాటు ఫిట్నెస్ సర్టిఫికెట్ ఉండాలి. ఎఫ్సి అంటారు కదా, ఎఫ్సి అనేది ఖచ్చితంగా ఉండాలి. అలాగే మనకు ఒక నెలలోపు సర్టిఫికెట్, ఫిట్నెస్ సర్టిఫికెట్ పొందినట్లయితే నేను చెప్తున్నాను, అంటే తాజాగా ఫిట్నెస్ సర్టిఫికెట్ అనేది ఉండాలి. అలాగే మిగిలినటువంటి ఉంటాయి కదా ఆటోకి సంబంధించి పొల్యూషన్ అంట ఇవన్నీ కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోవాలని చెప్తూ ఉన్నారు. అలాగే ఈ పథకము మనకు కేవలం చాలా మంది మాకు టెంపో ఉంది, ఆ మాకు ఇట్లా బాడీకి తోలేటువంటి వెహికల్ ఇంకోటి ఉంది, దానికి వస్తుందా అని అడిగారు. మరి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఈ యొక్క ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఈ పథకం అనేది auto rickshaw, motor cab, maxi cab యజమానులకు వర్తిస్తుంది. మనకు three wheeler or four wheeler light goods వాహన యజమానులు ఈ పథకం కింద అర్హులు కారు. గుర్తుపెట్టుకోండి, ఎవరికి? కేవలం ప్యాసింజర్ ఆటో తోలే వాళ్ళకు, అలాగే ట్యాక్సీ నడుపుకునే వాళ్ళకు, మ్యాక్సీ క్యాబ్ కానీ ట్యాక్సీ కానీ వీళ్ళకి మాత్రమే ఈ పథకం వర్తిస్తుందంట. అంటే గూడ్స్ బండ్లు ఉంటాయి కదా, అంటే గూడ్స్ అంటే మళ్ళీ ఏదో అనుకోవద్దు, వెహికల్స్ బాడీకి తోలేటివి, లగేజ్ తోలేటివి, వాటికైతే ఈ పథకం వర్తించదని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది. అలాగే ప్రతి దరఖాస్తుదారుడు కూడా మనకు ఆధార్ కార్డు అనేది కలిగి ఉండాలి, అలాగే రేషన్ కార్డు ఉండాలి. కుటుంబంలో ఒక వాహనానికి మాత్రమే అవకాశం ఇస్తారు. అంటే మీ ఇంట్లో రెండు ఆటోలున్నా మూడు ఆటోలున్నా ఒక ఆటోకు మాత్రమే డబ్బులు వస్తాయి. మరి ఒకే ఇంట్లో వేరు వేరు వ్యక్తుల యాజమాన్యం మరియు లైసెన్స్ అనుమతించబడుతుంది. అంటే వేరే వ్యక్తుల, అంటే ఒకే ఇంట్లో ఉన్నా మీకు లైసెన్స్ లేకపోయినా, అంటే మీ పేరు మీద ఆటో ఉంది, మీ పేరు మీద లైసెన్స్ లేదనుకోండి, మీ ఇంట్లో ఎవరో ఒకరికి లైసెన్స్ ఉంటే ఆ లైసెన్స్ కూడా పెట్టి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది కూడా ప్రభుత్వం అయితే మనకు అప్డేట్ అయితే ఇచ్చింది. వాహన యజమాని దరఖాస్తుదారుడి ఆధీనంలోనే ఉండాలి. కాబట్టి మీరు అంటే మీ వెహికల్ అనేది మీ దగ్గరే ఉండాలి, వేరొకరిది ఎవరి దగ్గర ఉండి మీకు మళ్ళీ కూడా వెరిఫికేషన్ వచ్చినప్పుడు ఇవన్నీ కూడా గుర్తుపడతారు. మరి వెహికల్ అనేది మీ దగ్గరే ఉండాలని చెప్పేసి ప్రభుత్వం చెబుతోంది. అలాగే మనకి ఇక్కడ కొన్ని అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. ఇవి ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటారండి. నేను గత పథకాల నుంచి కూడా చెప్తూనే ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే దరఖాస్తుదారుడు మనకు ఏదైతే ఆ కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగి కానీ పెన్షనర్ కానీ ఏదైతే ఉండకూడదు. అలాగే పారిశుద్ధ కార్మికుల కుటుంబాలకు మాత్రం మినహాయింపు ఉంటుంది. అంటే మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికులు ఎవరైతే ఉంటారో వారికి మినహాయింపు ఉంటుంది. ఇక దరఖాస్తుదారు కుటుంబ సభ్యులు ఆదాయపు పన్ను చెల్లించకూడదు, ఇన్కమ్ ట్యాక్స్ ఉండకూడదు. అలాగే మనకు కరెంటు బిల్ అనేది సంవత్సర కాలంలో మూడు వందల యూనిట్ల కంటే తక్కువగా ఉండాలి. మరి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటుందండి ప్రభుత్వం. నేను చెప్పాను, ఆరు దశల ధృవీకరణ తప్పనిసరిగా ఉంటుంది, వెయ్యి చదరపడుగుల కంటే ఎక్కువ స్థలం ఉండకూడదు. ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటుంది. మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్తుందంటే ఖచ్చితంగా మీకు సొంతంగా ఆటో కానీ, మ్యాక్సీ క్యాబ్ కానీ, ట్యాక్సీ కానీ ఉండాలి. ఎటువంటి లగేజీ తోలేటువంటి వాహనాలు, ఆటోలు కానీ ట్రక్కులు కానీ వీటికైతే వర్తించదు ఈ పథకము. కేవలం ప్యాసింజర్ ఆటోకి, ట్యాక్సీకి మాత్రమే వర్తిస్తుంది. అలాగే ప్రతి ఒక్క అంటే ఈ యొక్క ఏదైతే మనకు ఈ ఆటో కలిగి ఉన్నటువంటి వారైతే కనుక ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ఎల్ఎల్ఆర్ అయినా పర్వాలేదు, పూర్తి స్థాయి డ్రైవింగ్ లెర్నింగ్ లైసెన్స్ అయినా పర్వాలేదు, పూర్తి స్థాయి డ్రైవింగ్ లైసెన్స్ అయినా పర్వాలేదు. దాంతోపాటు ఆటో అనేది ఖచ్చితంగా ఏపీ రిజిస్ట్రేషన్ ఉండాలి. ఏపీ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తో పాటుగా మీకు ఖచ్చితంగా మీ యొక్క ఆటోకి సంబంధించి పొల్యూషన్ కానీ ఫిట్నెస్ సర్టిఫికేట్ అన్ని కూడా ఉండాలని చెప్పి ప్రభుత్వం చెబుతోంది. దాంతో పాటుగా ప్రతి ఆటో యజమాని కూడా రేషన్ కార్డు ఉండాలి, smart ration card, Aadhaar card ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది కలిగి ఉండాలి. ఇవన్నీ కూడా ఉండాలని చెప్పి ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది. అలాగే ఆరు దశల ధృవీకరణలు కూడా ఇవన్నీ కూడా లేకుంటేనే మీకు ఈ పథకం వర్తిస్తుంది. మరి పాత వారికి అయితే వెరిఫికేషన్ చేస్తున్నారు. అంటే పాత వారికి ఇరవై రెండో తారీఖున వెరిఫికేషన్ చేస్తారండి. రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది డేటా అనేది ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉంది. ఆ రెండు లక్షల డెబ్బై ఐదు వేల మందికి వెరిఫికేషన్ అనేది ఆటోమేటిక్ గా జరుగుతుంది. మరి దాంతో పాటుగా ఇక్కడ ప్రభుత్వం ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుంటారో వారికి కూడా పదిహేడో తారీఖు నుంచి పంతొమ్మిదో తారీఖు వరకు కూడా సమయం ఇచ్చింది. ఈ లోపు మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఇరవై రెండు నుంచి కూడా మీకు వెరిఫికేషన్ ఇస్తుంది. ఆ ఇరవై రెండు నుంచి వెరిఫికేషన్ లో మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ యొక్క ఆటో అనేది కలిగి ఉండాలి. అన్ని వివరాలన్నిటి కూడా మీరు చూపించాలండి అధికారులకి. అవన్నీ కూడా ఉంటేనే మీకు ఓకే చేస్తారు. ఇది ఒకటి. మరి తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఆ యొక్క పథకం అనేది సంబంధించి డబ్బులు అయితే వేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఇరవై నాలుగో తారీఖున ఫైనల్ లిస్ట్ వస్తుంది. ఆ లిస్ట్ లో మీ పేరు చెక్ చేసుకొని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ప్రభుత్వం చెక్ చేసుకునే అవకాశాన్ని ఇస్తే నేను మన వీడియో అనేది చేస్తాను, మీరు చెక్ చేసుకోవచ్చు. తర్వాత ఒకటో తారీఖున డబ్బులు అనేది వేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ ఖాతాకు కూడా ఈ యొక్క డబ్బులు అనేది పదిహేను వేల రూపాయలు జమ అయిపోవడం జరుగుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఈ పథకానికి అప్లై చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. సంవత్సరానికి ఒకసారి మాత్రమే అవకాశం ఉంటుంది, మళ్ళీ మళ్ళీ అవకాశం రాదు. కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి కావాల్సిన పత్రాలన్నీ కూడా సిద్ధంగా పెట్టుకొని అప్లై చేసుకోండి. మరి ఇదే అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు మీ derangula Mahesh ఛానల్ ఎప్పటికప్పుడు మీకు జెన్యున్ ఇన్ఫర్మేషన్ అందరికంటే ఫాస్ట్ గా అన్ని వివరంగా కూడా అందిస్తూ ఉంటుంది.